సపోర్టింగ్ మాత్రం రాదు. దాన్ని ఇప్పుడు ఏం చేస్తారు అట్టా వస్తే?
రంతి పెట్టి గెలుగుతాం కదా,
ఇప్పుడు మట్టి వచ్చిందిగా.
రాదుగా ఇసుక. మట్టి రాకుండా కింద కళ్ళు వదిలేస్తాంగా.
శబాష్,
మట్టి రాకుండా కింద కళ్ళు అంత మాత్రం కళ్ళు వదిలేస్తాం.
బాగా తెల్లగుందిరా. ఇంకా బాగా తెల్లగా వచ్చిందా?
ఇంకా తెల్లగా వచ్చింది. తేట వేసుకున్నామంటే ఇంకా తెల్లగా వచ్చింది.
ఉప్పు తయారీ ప్లేస్,
తయారీ ప్లేస్ ఇది అంత ఉప్పే. బేజర్లు వేసేసన్నట్టు ఉప్పుని ఎలా చల్లుతాం.
salt making place friends. ఉప్పు చూడండి, ఇది మొత్తం ఉప్పే. మీరు అనుకున్నట్టు ఉప్పు సముద్రం నుంచి పండదు. ఉప్పు తయారు చేసే ప్లేస్ ఇది. దీన్ని కొటారా అని పిలుస్తారు. ఉప్పు చూసారా, ఇది మొత్తం ఉప్పేను. ఆడవా ఆడవా
గాలి
దీన్ని కాదు ఉప్పు ఏడు చేస్తాను మీకు. ఇది బాగా చెట్టు కట్టింది, కళ్ళు బాగా వేసింది ఇదే సిగ్నల్ దొరికిందా?
ఇసుకేసింది అయ్యా. ఇదే ఇసుకే
ఇప్పుడు ఇప్పుడుకి ఉప్పు వేసేటప్పుడు ఉప్పు రావాలంటే సముద్రం ఇసుక అయితే మంచి ఉప్పు వచ్చిందా?
తెల్ల వచ్చింది, వైట్
బాగా తెల్లగా వచ్చిందా? మరి దీనికి సముద్రం ఇసుక వేయలేదా?
కాబట్టి ఇది చెరువుల్లో, ఐస్ ఫ్యాక్టరీలోకి, వాటిలోకి,
కొంచెం పెద్దగా చెబితే నేను ఎవడు తన్నాడు.
చెరువుల్లోకి, ఐస్ ఫ్యాక్టరీలోకి ఉప్పు, చెరువుల్లోకి, ఐస్ ఫ్యాక్టరీలోకి, వాటిలోకి ఉప్పు. రెండో క్వాలిటీ ఇది.
ఇప్పుడు మంచి క్వాలిటీ అంటే, నెంబర్ వన్ క్వాలిటీ అంటే
వైట్
<coughs> ఇప్పుడు వైట్ రావాలంటే ఏమే దానికి ఏమేం చేయాలి?
కింద మట్టి లేకుండా శుభ్రంగా తీసేసేసి జేడు లేకుండా సముద్రపు ఇసుకేసి పెడితే చాలు. కింద ఇసుక వేసుకుంటే వైట్ వచ్చింది, ఇసుక వేసుకున్నాము అట్లా నల్లగా వచ్చింది.
ఓ, ఇప్పుడు ఉప్పు అట్ట కళ్ళు వేయడానికి ఎన్ని రోజులు పట్టిద్ది?
కళ్ళు ఏర్పడటానికి రెండు రోజులు, ఆ కళ్ళు పెరగటానికి వారం రోజులు, మనం తీయటానికి, ఉప్పు బయటికి తీయటానికి.
అంటే ఒక సైజులోకి రావడానికి.
చూపిస్తా
ఎక్కడ?
తీరు.
ఇప్పుడు ఇదేనా?
ఇది కాదు, అది రెండు నిమిషాలు.
ఎనిమిది మంది ఉన్నారా? ఎనిమిది మంది వచ్చారు, చూస్తున్నారు. ఇవేనా
ఇది day one
starting stage అనమాట.
starting stage. ఇలా ఉప్పు కణాలు ఇలా ఇలా
ఎలా ఏర్పడి?
ఇది డే వన్, అది అలా ఏర్పడతాయి.
ఓకే,
అటు ఇటు
ఇది
అది కూడా డే వన్. ఈ రెండు అంటే మనం నీళ్ళు పెట్టిన తర్వాత ఉప్పు కణాలు అట్ట అలా మడి దాని మీద అలా వస్తాయి చిన్న చిన్నగా.
ఇలా ఉప్పు తయారవడానికి నువ్వే మీరేం చేస్తారు?
ఇది ఇప్పుడు ఇది ఉంది కదా ఈ బాక్స్, ఇదంతా స్టార్టింగ్ స్టేజ్లో మొత్తం బురద, మొత్తం మట్టి.
ఆ, మట్టి.
దాన్ని మనం కాళ్ళతోటి తొక్కి దిమ్మిస్తోటి తట్టి గట్టిగా చేస్తాం. ఇది ఇలా ఇలా గట్టిగా ఉంటుంది.
ఆ,
దీని మీద ఇదిగో ఇసుక, సముద్రం, ఇది ఇసుక, సముద్రపు ఇసుక, ఇసుకేస్తాం.
సముద్రం ఇసుక. ఉమ్.
ఇది ఇసుక ఇసుకేసి ఇలా వాటర్ పెడతాం.
ఓ లెవెల్లో పెడతారా లేకపోతే ఫుల్గా పెడతారా?
ఒక లెవెల్ అంగుళం, ఒక అంగుళం లోతులో వాటర్ పెడతాం.
ఆ,
పెడితే ఒక్క రోజులో ఇది ఇలా కళ్ళు ఇట్లా వస్తాయి. ఇది డే ఇది day one stage.
Okay.
Day two stage,
ఏ
day three మూడో రోజుకి మూడో రోజుకి ఇలా కళ్ళు కొంచెం పెరిగిద్ది.
మూడో రోజు ఒక సైజులోకి వస్తుందన్నమాట.
ఒక సైజులోకి వచ్చింది డే త్రీకి.
ఓకే,
ఇది day three stage. Day five వచ్చేసరికి ఇదిగో ఇలా పెరిగింది. డే ఫైవ్ చిక్కగా బాగా ఇలా డే ఫైవ్కి.
చిక్కగా.
ఇక లాస్ట్ మనం తీసేది డే సెవెన్. ఏడో రోజు మనం తీసేది.
ఏడో రోజు అంటే ఏ సైజులోకి వచ్చింది ఉప్పు?
ఇది డే సెవెన్
డే సెవెన్ ఎంత తిక్కుగా వస్తుందా?
ఇలా తిక్కుగా వచ్చింది.
చాలా గట్టిగా ఉంది.
చేత్తో ఇటు తీస్తే రాదు ఇది. ఇది డే సెవెన్.
మరి ఇప్పుడు దీన్ని ఎట్లా తీస్తారు మీరు?
దానికి కొన్ని పరికరాలు ఉన్నాయి. చూసావా ఎంత గట్టిగా ఉందో?
చాలా గట్టిగా ఉంది. అందరు
అందరూ వెళ్ళిపోయారా?
మళ్ళీ నలుగురు వచ్చారు. బాగా వస్తామండి జనాలు.
టైం
వాచ్ టైం కంప్లీట్ అవుతుంది.
నలుగురు వచ్చారా?
లైక్ చేశారు. Okay, see you tomorrow. Bye.
ఉప్పు తీసేటప్పుడు పెడతాం.